హలో ఎవ్రీవన్, ఈరోజైతే నేను ఎగ్తో కేక్ అయితే చేశాను. ఇంట్లో ఉన్న దాంతోనే కేక్ అనేది రెడీ చేసుకోవడం అయితే చూసేద్దామా మనము. ఇంకో చూడండి, కేక్ అయితే ఎంత మంచిగా వచ్చిందో, స్పాంజిలా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఇంట్లో ఉన్న దాంతోనే కేక్ అయితే ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం నా వీడియో ఎవరు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందని చెప్పడం మాత్రం మర్చిపోకండి. చూడండి, కేక్ అయితే ఇంకా కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్న తర్వాత ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇంకా దీన్ని తయారు చేసే విధానం చూసేద్దాము. ఒక మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లో సరిపడేంత చక్కెర వేసుకుందాం. మీరు చక్కెర కావాలంటే చక్కెర వేసుకోండి, బెల్లం కావాలంటే బెల్లం వేసుకోండి. ఇంకా నేను చక్కెర వేసుకొని నాలుగు యాలకులు వేసుకున్న తర్వాత ఇంకా దీంట్లో అయితే ఇదైతే మిక్సీ అయితే పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకున్న తర్వాత రెండు ఎగ్స్ అయితే కొట్టి వే వేసుకున్నాను. దీంట్లో ఎగ్స్ వేసుకున్న తర్వాత milk వేసుకోవాలి. milk వేసుకొని ఇంకా గోధుమ పిండి అయితే వేసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండితో వేసుకోండి, మైదా పిండితో వేసుకోండి. నేనైతే గోధుమ పిండితో వేస్తున్నాను, పిల్లలు తింటారు కాబట్టి. ఇంకా గోధుమ పిండి కూడా వేసేసుకొని ఒకసారి అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని టూ స్పూన్ ఇంత ఆయిల్ వేసుకొని బేకింగ్ సోడా వేసేసుకొని అది కూడా మిక్స్ అనేది మంచిగా పట్టుకున్నాను. ఒకవేళ మీకు థిక్గా అనిపిస్తే మీరు కొద్దిగంత వాటర్ అనేది యాడ్ చేసుకోండి, లేదంటే milk అనేది యాడ్ చేసుకోండి. ఇంక ఇదంతా మంచిగా మిక్స్ అయితే అయిపోయింది. మీరు కావాలంటే ఇదంతా ప్రాసెస్ మిక్సీ జార్లో వేసుకోండి, లేదంటే బౌల్లో కూడా చేసుకోవచ్చు అనమాట, స్పూన్తో కూడా మీరు. ఇంక ఇదంతా మిక్స్ అయిపోయింది కదా. ఇంకా పొయ్యి మీద అయితే ఒక కడాయి అనేది గిన్నె మందపాటి గిన్నె పెట్టేసుకొని ఇంకా దాంట్లో అయితే ఒక స్టాండ్ అనేది పెట్టేసుకున్నాను. స్టాండ్ అనేది పెట్టేసుకున్న తర్వాత గిన్నె అయితే మంచిగా వేడి అవుతుంది. ఇంకా పక్కనే ఇంకో గిన్నె మందపాటి గిన్నె లోతు గిన్నె తీసేసుకొని దాంట్లో కొద్దిగంత ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. మీరు ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోండి, నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోండి. ఇంకా నేనైతే ఆయిల్ వేసుకొని ఇంకా గిన్నె మొత్తము ఆయిల్ అనేది అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకొని ఇంకా పిండి కూడా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఇంకా ఈ కేక్ మిశ్రమం మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోయాను, దీంట్లో కస్టర్డ్ పౌడర్ కూడా వేసాను. కస్టర్డ్ పౌడర్తో టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది అనేసి కస్టర్డ్ పౌడర్ కూడా వేసాను. ఇంకా బౌల్లో అయితే ఇదంతా మిక్స్ అయిపోయింది కదా, బౌల్లో అయితే మొత్తం వేసేసుకొని బబుల్స్ లేకుండా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒకసారి మనము గిన్నె వేడైందా చూసుకుందాము. గిన్నె వేడైపోయింది. ఇంకా ఇదైతే మిశ్రమము ఆ గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు అయితే కా కేక్ అనేది రెడీ అయిపోతుంది మనకు. మధ్యలో మధ్యలో మనము చూస్తూ ఉండాలి. ఒక చిన్న స్పూన్ తీసుకొని లేదంటే నైఫ్ తీసుకొని చూస్తూ ఉండాలి. చూస్తున్న తర్వాత కేక్ అనేది మనకు రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయినాక తీసేసుకొని కొంచెం చల్లారినాక ఒక ప్లేట్లో వేసుకొని ఇంకా కట్ చేసుకోవడం, తినేయడమే అనమాట. మరి నా వీడియో ఎలా అనిపించింది? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నేనైతే థౌజండ్ సబ్స్క్రైబర్కి దగ్గరలో ఉన్నాను కాబట్టి ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కేక్ ఎలా వచ్చిందని చెప్పండి.